హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం బొంబాయి చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ దీన్ని ప్రిపేర్ చేయడం అయితే చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూపించి ఈ బొంబాయి చట్నీ స్పెషాలిటీ ఏంటి అంటే ఇందులోకి మనం బంగాళాదుంప అనేది యూజ్ చేయకుండా కేవలం ఉల్లిపాయలతోనే చేస్తామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఆవాలు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ జీలకర్ర వేయట్లేదు, మీకు జీలకర్ర ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చు. అలాగే మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలండి. అలాగే ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా సన్న ముక్కలుగా తరిగి వేసేసుకోవాలి, స్ట్రైట్ పీసెస్గా అండి. వీటిని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి, అంటే మరి ఎక్కువసేపు అవ్వకూడదండి, జస్ట్ ఒక టూ మినిట్స్ అలా వేగితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఒక పావు లీటర్ వాటర్ అనేది వేసుకోవాలండి. వాటర్ అనేది మీ చేసుకునే కన్సిస్టెన్సీని బట్టి ఇంకొంచెం ఎక్కువ అయినా లేదా తక్కువ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా వాటర్ వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కరివేపాకు అనేది ఈ స్టేజ్లో వేసుకుంటే మనకి కరివేపాకు కలర్ చేంజ్ అవ్వకుండా చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది ఈ curry లో. చూసారు కదా, సాల్ట్ అనేది టేస్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని దీన్ని జస్ట్ ఒక పొంగు అలా రానివ్వాలి. ఈలోపు మనం ఒక కప్పులోకి రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చూసారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి ఎక్కడా కూడా. ఇప్పుడు దీన్ని ఇలా ఉడుకుతున్నటువంటి ఈ మిశ్రమంలోకి ఈ శనగపిండిని అనేది వేసేసుకోవాలి. శనగపిండి వేసుకునేటప్పుడు మనము ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలండి. ఈ బొంబాయి చట్నీని కొంచెం గట్టిగా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం జారుగా చేసుకోవచ్చు అండి. నాకైతే కొంచెం కన్సిస్టెన్సీ అనేది జారుగా ఉంటేనే చాలా ఇష్టం, చూసారు కదా, అందుకని కొంచెం శనగపిండిని పక్కకు తీసాను అనమాట. మీరు కొంచెం గట్టిగా ఉండాలి అనుకుంటే ఈ శనగపిండి మిగిలించిన మిశ్రమాన్ని కూడా వేసేసుకుంటే మనకి బాగా చిక్కగా వచ్చేస్తుందండి. అయితే బొంబాయి చట్నీని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఇష్టపడతారు కదా, ఇలా కొంచెం జారుగా చేసేసామనుకోండి చల్లారేసరికి మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా చూడండి, మనకి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మగ్గాలన్నమాట ఈ బొంబాయి చట్నీలో. అప్పుడే ఉల్లిపాయల టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఎలాంటి వెజిటేబుల్స్ ఏమీ వేయకుండా ఇది పక్కా బొంబాయి చట్నీ అండి. ఓన్లీ ఉల్లిపాయలతో చేసే బొంబాయి చట్నీ అన్నమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా కొంచెం కన్సిస్టెన్సీ శనగపిండి వేయగానే చిక్కబడితేనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వెంటనే వేడి మీద కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో ఒక అరబద్ద నిమ్మరసాన్ని పిండేసుకోవాలి, అందులో ఉన్న ఇత్తనాలు తీసేసి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా అద్దిరిపోయే బొంబాయి చట్నీ అనేది రెడీ అండి. Thanks for watching.